బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారి మీద ఏసీబీ పెట్టినటువంటి కేసుల చుట్టూ తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఏ సెకండ్ అయినా కేటీఆర్ను అరెస్ట్ చేయబోతున్నారు అనే వార్త తెలంగాణ రాజకీయాల్లో వేడి రేకెత్తిస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న తెలంగాణ సమావేశంలో ఈ అంశం మీద అధికార ప్రతిపక్ష సభ్యులు అసెంబ్లీలోనే వాటర్ బాటిల్ విసిరేసుకునేంత వరకు పరిస్థితి పోయింది. మరొక వైపు కేటీఆర్ మీద పెట్టిన కేసులేమో ఏకంగా యావజ్జీవ కారాగార శిక్ష పడేటువంటి సెక్షన్లు ఉన్నాయి. సో నోటీసులు ఇష్యూ చేయకుండా కూడా అరెస్టు చేయొచ్చు. ఈ క్రమంలో ఏ సెకండ్ అయినా కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉంటే, మరొక వైపు కేటీఆర్ తెలంగాణ హైకోర్టులో దీని మీద లంచ్ మోషన్ మూవ్ చేసేకి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద హైడ్రామా నెలకొంది. మొదట ఇది రెగ్యులర్గా జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ ముందు ఈయన వీళ్ళ న్యాయవాదులు మెన్షన్ చేయాల్సి ఉంది, లంచ్ మోషన్ మూవ్ చేయాల్సి ఉంది. తనేమో సెలవులో ఉన్నారు. తర్వాత మరో single bench Shravan Kumar, justice Shravan Kumar దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి లంచ్ మోషన్ అని చెప్పి మేము మూవ్ చేస్తే ఏసీబీ కౌన్సిల్ ఏమో అసలు మీకు దీని మీద పిటిషన్ విచారణ తీసుకొని ఏమంటారు, దీని మీద విచారించే ఆ హక్కే మీకు లేదు, ఇది ఏసీబీ కేసులు మీకు ఆ రైటే లేదు అని చెప్పి ఏసీబీ కౌన్సిల్ చెప్పింది. సరే మీరు ఇంకా చీఫ్ జస్టిస్ దగ్గర మెన్షన్ చేసుకోమని ఆ జడ్జి గారు చెప్పారు. కేటీఆర్ న్యాయవాదులు మళ్ళీ వెళ్ళి చీఫ్ జస్టిస్ దగ్గర ఇది మెన్షన్ చేశారు. లంచ్ మోషన్ చేస్తే ఫస్ట్ రిజిస్ట్రీ దగ్గర మీరు వెళ్ళి అడగండి, దీని మీద రిజిస్ట్రీ నిర్ణయం తీసుకోండి లంచ్ మోషన్ మీద అని చెప్పి ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం చెప్పింది. సరే అని చెప్పి ఇప్పుడు రిజిస్ట్రీ దాని మీద నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకుంటే మధ్యాహ్నం 2:15 విచారణ జరగచ్చు. లేదు అంటే మళ్ళీ రేపు రెగ్యులర్ జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ ముందే విచారణ జరగాలి. సో ఇప్పుడు మధ్యాహ్నం 2:15 కనుక ఇది రిజిస్ట్రీ అంగీకరిస్తే తెలంగాణ చీఫ్ జస్టిస్ ముందు ఇది విచారణకు వస్తుంది. వాళ్ళేమో క్వాష్ చేశారు, ఏసీబీకి కేసు పెట్టే హక్కే లేదు అని. అండ్ అదే సమయంలోనే ముందస్తు బెయిల్ పిటిషన్లు కూడా మూవ్ చేస్తూ ఉన్నారు. సో క్వాష్ చేయండి, కుదరకపోతే ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి న్యాయపరంగా వాళ్ళకు ఉన్నటువంటి అన్ని అవకాశాలను అటు వాళ్ళు ఉపయోగించుకునే ప్రయత్నం. అండ్ ఇటు పోలీసులేమో ఏ సెకండ్ అయినా అరెస్ట్ చేసేకి వీళ్ళ కార్యాచరణ వీళ్ళు రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ హైకోర్టులో కనుక విచారణకు రాకుండా ఏవైనా అక్కడి నుంచి ఏమైనా ఆదేశాలు రాకపోతే ఈరోజు రాత్రికే ఏ సెకండ్ అయినా కేటీఆర్ను అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. 4 నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఏకంగా యావజ్జీవ కారాగార శిక్ష విధించగలిగే కేసులు ఇవి. సో కనీసం 3 నెలల మినిమం 3 నెలల పైగానే కేటీఆర్ను బయటకు వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి న్యాయ నిపుణులు అయితే అంటూ ఉన్నారు. వరుస పెట్టి 4 కేసులు పెట్టారు. ఒక కేసులో అరెస్ట్ చేసి అది బెయిల్ వచ్చేటప్పుడు మరో కేసులో అరెస్టు, మరో కేసులో అరెస్టు, ఈ విధంగా వీలైనంత ఎక్కువ జైలుకే కేటీఆర్ను పరిమితం చేసే ఆ ప్లాన్ వేస్తున్నారు అని టీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ శ్రేణులు అయితే అనుమానిస్తూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్, కేటీఆర్ అరెస్ట్ అవుతారా కాదా అన్నది తెలంగాణ హైకోర్టు అయితే తేల్చబోతూ ఉంది, వాళ్ళు విచారణకు స్వీకరిస్తే. లేకపోతే ఇంకా రెగ్యులర్ బెంచ్ ముందు రేపు ఇంకా ఆ ప్రాసెస్ అయ్యేలోగా ఉపశమనం కనుక దక్కపోతే తెలంగాణ హైకోర్టులో ఇక్కడ కేటీఆర్ని అరెస్ట్ చేయడం మాత్రం దాదాపు ఖాయం.